Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, Andhra Pradesh కావచ్చు, తెలంగాణ కావచ్చు, జిల్లాల వారిగా ఏమిటంటే మనకు కోర్టులో ఉన్నటువంటి ఉద్యోగాలు అయితే మనకు రిలీజ్ అనేది అవుతున్నాయండి. అందులో మనకు మెయిన్గా చూసుకున్నట్లయితే ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఇక్కడ డిగ్రీ అర్హత అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే ఆఫీస్ అటెండర్ ఉద్యోగాలు 10th class అర్హత ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. ఎలాంటి రాత పరీక్ష లేదు, అలాంటి ఎలాంటి ఫీజు లేకుండా ఈజీగా అప్లై చేసుకొని సొంత జిల్లాలోనే మీరు ఇక్కడ ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంటుంది. అప్లై చేయడానికి జస్ట్ మీకు కానీ చూసుకున్నట్లయితే 10 రూపీస్ ఖర్చు అనేది అవుతుంది. ఎందుకంటే అందులో ఒక అప్లికేషన్ ఇచ్చారు, అప్లికేషన్ ఫోటో కాపీ తీసుకొని ఆ తర్వాత అడిగినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా అక్కడ అటాచ్మెంట్ చేసి చెప్పినటువంటి అడ్రస్కి మీరు పంపిస్తే వాళ్ళు మీకు కాల్ చేస్తారు. ఆ తర్వాత వెళ్ళేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకొని అక్కడ జాబ్ అనేది తెచ్చుకోవచ్చండి. చాలామందికి ఈ నోటిఫికేషన్ గురించి తెలీదు. తెలిసి ఉంటే వాళ్ళు అప్లై చేసుకుని జాబ్ తెచ్చుకుంటారు, తెలియకుండా ఉన్నట్లయితే రాదండి. కాబట్టి మీరు అర్హులైతే మాత్రం మీరు మీ దగ్గర ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకుని జాబ్ తెచ్చుకుంటారని ఒక చిన్న ఆశతో ఈ వీడియో అనేది చేయడం జరిగింది. అలానే మీ ఫ్రెండ్స్ మీ రిలేటివ్కి అందరూ కూడా షేర్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడితే వాళ్ళు కూడా అప్లై చేసుకుని జాబ్ అనేది తెచ్చుకుంటారు. మరి డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే అప్సెల్ వెబ్ పేజ్ నుంచి కూడా నేను మీకు అంటే అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చేయాల్సిన చాలా సింపుల్ అండి. ఎనీ మొబైల్ ఉన్నటువంటి బ్రౌజర్ ఓపెన్ చేయండి, అంటే గూగుల్ ఓపెన్ చేయండి. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే గూగుల్ ఓపెన్ చేశాక ఇక్కడ టాప్లో మీరు సెర్చ్ బార్ ఉంటుంది కదా, అక్కడ తెలుగు జాబ్ పాయింట్ అనేది సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే telugujobpoint.com అనేది ఇక్కడ మీకు ఓపెన్ అనేది అవుతుందండి. .com మాత్రమే ఓపెన్ చేయండి. ఇది ఓపెన్ చేశాక ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే జిల్లా కోర్టుకు సంబంధించి అప్డేట్ అనేది ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను చూడండి. ఆ వీడియో అనేది ఇక్కడ దానికి సంబంధించిన అప్డేట్ ఇచ్చాను. అవే కాకుండా మరిన్ని కూడా ఐటీబీపీలో కూడా మనకు 10th class అర్హత ఇక్కడ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆ తర్వాత మనకు విద్యుత్ శాఖలో కూడా వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి డిప్లొమా అలానే IT BE BTech చేసిన వాళ్ళకి అవకాశం అయితే ఉంటుంది. అలానే వార్డెన్ బాయ్స్ అంటే వార్డ్ బాయ్స్కి సంబంధించి 10th class అర్హత జాబ్స్ ఉన్నాయి. ఆ తర్వాత కొత్త రేషన్ కార్డుకి ఏ అర్హతలు ఉండాలనేది ఇవ్వడం జరిగింది తెలంగాణలో. అలానే ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చింది, దాని గురించి కూడా ఇవ్వడం జరుగుతుంది. అంగన్వాడీ జాబ్స్ తెలంగాణ అలానే ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అవుతానే వాటికి ఏ డాక్యుమెంట్స్ అనేది కావాలనేది కూడా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. ఇలా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా మీకు యూస్ఫుల్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మీ ముందుకు తీసుకొస్తుంది తెలుగు జాబ్ పాయింట్. మీరు చేయాల్సిన చాలా సింపుల్. ఇప్పుడు నేను చెప్పినటువంటి స్టెప్ ఫైవ్లో అంటే స్టెప్ అనేది మీరు ఫాలో అవ్వండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం చెప్పినటువంటి ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి నోటిఫికేషన్ మీద రీడ్ మోర్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తాను మీకు ఏంటంటే మన అప్సల్ వెబ్ పేజ్ హోమ్ పేజ్ అనేది ఇక్కడ ఓపెన్ అనేది అవుతుందండి. ఓకే, ఇక్కడ కానీ మీరు కిందకి వచ్చినట్లయితే ఇక్కడే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అలానే టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంటుంది. ఏదైతే మీకు ఇష్టమవుతుందో అందులో మీరు ఇక్కడ జాయిన్ అవ్వండి. ఇక్కడ పూర్తి డీటెయిల్ అనేది ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఏ పోస్టులు ఉన్నాయి అంటే ఆఫీస్ అసిస్టెంట్ క్లర్క్ పోస్ట్ ఉన్నాయి, అలానే ఆఫీసు ప్యూను, అలానే మనకు అటెండర్ పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. రెండు రకాలుగా జాబ్స్ అయితే ఉన్నాయండి. ఓకే, ఆ తర్వాత ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 39 లోపల ఉండాలి. అలానే 4 పోస్టులు ఉన్నాయి. 14,000 నుంచి 20,000 మధ్యలో ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. అప్లికేషన్ ఫీజులు అనేది లేదు. అలానే ఇక్కడ మీరు కిందకు వచ్చినట్లయితే ఎక్కడి నుంచి రిలీజ్ కావడం జరిగింది, ఆ తర్వాత ఎవరు అప్లై చేసుకోవచ్చు అనేది కూడా ఇక్కడ ఏజ్ ఎంత ఉండాలి, అలానే మీకు కానీ చూసుకున్నట్లయితే శాలరీస్ ఎంత ఇస్తారు, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫీజు అనేది లేదు. అలానే కిందకి వచ్చినట్లయితే ఇక్కడ టోటల్ డీటెయిల్ అనేది ఇవ్వడం జరిగింది. ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా ఇక్కడ కిందకి వచ్చినట్లయితే నోటిఫికేషన్ అలానే అప్లై లింక్ అనేది దీని మీద క్లిక్ చేయండి. అలానే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ క్లిక్ చేసుకోవచ్చు. అలానే మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇక్కడ మూడు రకాల జాబ్స్ ఉన్నాయండి. దాని గురించి ఫుల్ అనేది కూడా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. అందులో కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైన ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వచ్చి తెలంగాణకు సంబంధించి. దీని మీద ఇలా క్లిక్ చేయండి. అంటే క్లిక్ చేస్తే మీకు డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేస్తానే విత్ ఇన్ సెకండ్లో మీకు పీడిఎఫ్ అనేది ఇక్కడ మీకు డౌన్లోడ్ అనేది అవుతుందండి. ఇక్కడ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తాను. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఓపెన్ అనేది అయింది పీడిఎఫ్. ఇక్కడ దానికి సంబంధించిన ఫుల్ పీడిఎఫ్ అనేది కూడా ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చు. వర్క్ ఏముంటుంది, అలానే నేను చెప్పినటువంటి సేమ్ టు సేమ్ ఇక్కడే పూర్తిగా అనేది డీటెయిల్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఒకసారి రీడౌట్ చేయండి. అర్హులైతే మాత్రం కంపల్సరీగా అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you so much video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు.